దీన్ని తెలుగులో ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం ఏమంటాము?
ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం.
వెట్ అంటే తడి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మనకి ఈ సంవత్సరం చాలా రోజు నవంబర్ డిసెంబర్లో బాగా వర్షం కురిసింది కదా నాయన. ఒక నా రెండు రోజులకు ఒకసారి అంతా ఏమైపోయి ఇక్కడంతా నీళ్ళు చేరేవి.
వాటర్ నిండి.
మనం కాగిత పడవలు తయారు చేసుకుని వేసాం, బురద బురదగా వస్తుంది. బురద అంటే ఇసుక్కుంటాం మనం, బట్ట బట్టల పక్కన జరుపుకొని బురదలో లేకుండా పక్కన వచ్చేందుకు ప్రయత్నిస్తాం. ఆ విధంగా బురదగా మారిపోవడాన్ని వెట్ అంటాం. ఇప్పుడు ఏమో వెట్ ఉంది, ఇప్పుడు డ్రై, ఇది డ్రై ల్యాండ్, ఇది డ్రై ల్యాండ్. వెట్ ల్యాండ్ అంటే ఏ విధంగా ఉంటుంది? నీళ్లు ఉంటాయి, మట్టి బురద బురద బురదగా ఉంటుంది. దీన్ని ఏమంటారు? డ్రై ల్యాండ్ అంటారు. పూర్తిగా నీళ్లు ఉండేవి సముద్రాలు, నదుల్లో నీళ్లు ఉంటాయి. అలా కాకుండా నీరు మట్టి కలిసి బురద బురదగా ఉండే నేలని ఏమంటాము? వెట్ ల్యాండ్, చిత్తడి నేల, బురద నేల అంటారు. ఇప్పుడు అవి ఎలా, వీటి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అవి చాలా కీలకమైనవి. సముద్రంలో ఉండని, నదుల్లో ఉండని కొన్ని రకాల చేపలు, పురుగులు, మనకు మేలు చేసే కొన్ని రకాల చెట్లు ఈ నేలల్లోనే పెరుగుతాయి. ఓకేనా? ఉప్పు నీరు కావచ్చు, మంచినీరు కావచ్చు. ఇప్పుడు పులికాటు సరస్సు మన దగ్గరగా ఉంది కదా, అది కూడా చిత్తడి నేలే. వర్షంలో మంచిగా నీళ్ళు వచ్చేస్తాయి, ఎండాకాలం నీళ్ళన్నీ తగ్గిపోయి బురద బురదగా తయారవుతాయి. మట్ట గుడిసెలు అవి, తర్వాత ఎండ్రకాయలు. మీరు సంవత్సరం కాడ ఇప్పుడు ఎండ్రకాయలు తిరుగుతూ ఉంటాయి కదా, అలా కూడా అది వానపాములు, కొన్ని రకాల తర్వాత కుమ్మరి పురుగు అనేది తెలిసి ఉంటుంది మీకు, భూమిలోకి వెళ్ళి ఆ కుమ్మరి పురుగులు, ఇలా కొన్ని పురుగులు అక్కడే పెరుగుతాయి బురద నేలల్లో. ఒక కొన్ని బురద నేలల్లో కొన్ని రకాల గడ్డలు పడతాయి, కొన్ని రకాల గడ్డలు పడతాయి. వ్యవసాయానికి చాలా అనుకూలమైనవి ఇవి. చాలా దాంట్లో చాలా సారవంతమైన పోషకాలు ఉంటాయి, చెట్లు బాగా పెరుగుతాయి. ఇవి ఎక్కడ ఉంటాయంటే ఇవి ఎక్కువగా తీర ప్రాంతం, సముద్ర తీరం దగ్గరలో ఉంటాయి. ఇవి ఒక రకంగా మనకు వరదల నుంచి కాపాడతాయి. ఇప్పుడు మన మన జిల్లాలో స్వర్ణముఖి నది ఉంది, కాలంగి నది ఉంది, రెండు ఉన్నాయి కదా. ఒక్కసారి ఎల్ల వచ్చేస్తే ఆ నీళ్ళన్నీ ఊళ్ళ మీద పడిపోతాయి. కానీ ఆ నీళ్లు మొత్తం ఊళ్ళ మీద రాకుండా ఇవి దాన్ని దా దాచుకుంటాయి. అవి ఒక షాక్ అబ్జర్వర్స్ లాగా నీళ్ళని తను దాచుకొని అలాగే ఉంటాయి. అవి లేకుంటే కొన్ని ప్రాంతాలు నివాస ప్రాంతాలన్నీ మునిగిపోతాయి అన్నమాట. ఆ నీళ్లు అలాగే ఉండిపోయి క్రమంగా పోతాయి. కొల్లేరు సరస్సు ఒక చిత్తడి నేల, పులికాటు సరస్సు కూడా ఒక చిత్తడి నేల. మీకు ఎక్కడైనా బురదగా ఉండే వర్షం, ఎక్కడైతే వర్షపు నీరు నిలవ ఉంటుందో అదంతా ఏ నేల కిందకు వస్తుంది?
చిత్ర
చిత్తడి నేల కింద, వెట్లాండ్ కిందకు వస్తుంది. వెట్లాండ్ అదంతా వెట్లాండే. అవి చాలా సారవంతమైన పంటలు బాగా పండుతాయి.
మామూలుగా రైతులు ఆ చిత్తడి నేల ఎండిపోకముందే నారు నారు గుచ్చేస్తారు. ఆ పైరు బాగా వచ్చేటప్పటికి ఆ పోషకాలతో పైరు బాగా ఎరుగుతుంది. లాస్ట్లో కొంచెం నీళ్లు పెడితే చాలు వాళ్ళు బోర్లు గీర్లు వేసుకుని బోర్లు అన్నీ ఎప్పుడు ఉపయోగించబడలేదు. కాబట్టి చిత్తడి మన భారతదేశంలో ఎక్కువ పంట వరి ఎక్కువ పండుతుంది కదా మనకు, ఒడ్లు ఎక్కువ, వరి అంతా చిత్తడి నేలల్లోనే పండుతుంది. ఎక్కడ పండుతుంది? చిత్తడి నేలలోనే పండుతుంది వరి. కాబట్టి వ్యవసాయానికి, వరదల నుంచి మనం రక్షించుకునేందుకు, జీవ వైవిధ్యం రకరకాల జీవులు పెరిగేందుకు, వాతావరణ అసలు ఆ చిత్తడి నేలలు తగ్గిపోతుందంటే ఎడారిగా మారిపోతుంది ఆ ఏరియా. వాతావరణంలో వచ్చే మార్పులను కూడా తెలియదు. ఇప్పుడు నాకు భయ బాధేస్తుంది. మేము మా చిన్న బాల్యంలో ఈ చిత్తడి నేలల్లోనే మా జీవితం అంతా గడిచింది. చేపలు పట్టుకునే వాళ్ళం పోయి ఆడ మేము కొన్ని గిట్టి గడ్డలన్నీ దొరికేటి భలే రుచిగా ఉంటాయి అవి ఏరుకొని ఉపయోగించుకునే వాళ్ళం, ఎంటకాయలు పట్టుకొచ్చుకునే వాళ్ళం. ఇవన్నీ అప్పుడు బంగ్లాదేశ్లో ఉండే ప్రజలంతా ఎక్కువ జనాభా ఉండే బంగ్లాదేశ్లో జనసాంద్రత డెన్సిటీ ఎక్కువ, వాళ్ళంతా ఈ చిత్తడి నేలలోనే జీవిస్తారు. గుర్రపు డెక్కాకు ఉంటుంది చూసారా, ఆ గుర్రపు గడ్డ డెక్కాకు లాగి దాంతో పాటు చేపలు కూడా వస్తాయన్నమాట. ఆ విధంగా ఎంతో జీవ వైవిధ్యం, ఎంతో జీవ మామూలుగా మనకు బాగా ఇష్టమైన పుష్పం, మన జాతీయ పుష్పం ఏం చెప్పండి? లోటస్. చిత్తడి నేలల్లోనే పెరుగుతుంది, ఆ బురదలోనే పెరుగుతుంది అన్నమాట. దాని గడ్డలుగా గడ్డలు దాని తామర గడ్డలను కాస్తాయి, అది భలే బాగుంటుంది, తింటారు దాన్ని. ఆ ఏ తామర గడ్డ లోపలికి వెళ్ళిపోయి అవి బాగా ఊరి అవి ఒక రకంగా మంచి టేస్టీగా తయారు, దాన్ని కూడా కూర కూరగా వండుకుంటాం అన్నమాట.
నేను వీడియో పెట్టాను కదా, మీరు తెచ్చిన పెట్టాను సార్, వీడియో పెట్టాను వాళ్ళు.
అది అవన్నీ ఎక్కడ పెరుగుతాయి? చిత్తడి నేలల్లోనే పెరుగుతాయి. మామూలుగా బాగా ఖరీదైన చేప కొరమేను, కొరమేను కూడా చిత్తడి నేలల్లోనే ఆ బురద నేలలోనే బాగా పెరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా మత్స్య మత్స్య సంపద, చేపలు, కొన్ని రకాల విలువ వృక్షాలు, చెట్లు, ఈ విధంగా జీవ వైవిధ్యానికి నిలయమైన ప్రదేశాలు ఏవి? చిత్తడి నేలలు. ఒక ప్రదేశంలో చిత్తడి నేలలు తగ్గిపోతుందంటే అదేంగా మారిపోతుంది? డెజర్ట్గా మారిపోతుంది. కాబట్టి చిత్తడి నేలల్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడం అంటే ఏంది? ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే గ్రామాలు పెరిగిపోయి గ్రామాలు పట్టణాలుగా మారిపోయి మనం ఏం చేస్తున్నాము, అక్కడంతా మట్టి పోసేసి ఇల్లు కట్టేస్తున్నాం.